హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి రాష్ట్రంలో ఉద్యోగులకు, పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రభుత్వ ఉద్యోగులు జీతం పెన్షన్ పైనే ఆధారపడి ఉంటారని, వారికి నెల మొదటి రోజున జీతాలు రాకపోతే పరిస్థితి ఏమిటని ఏపీజీఏ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కేఆర్ సూర్యనారాయణ, ఏ రమేష్ కుమార్ పేర్కొన్నారు. ఈ మేరకు బుధవారం వారు ఒక ప్రకటన విడుదల చేశారు. నెల ప్రారంభమయ్యి 10 రోజులైనప్పటికీ నేటికి 31 ప్రభుత్వ శాఖలకు చెందిన ఉద్యోగులకు సుమారు 800 కోట్ల నుంచి 1000 కోట్ల మేర జీతాలు జమ కాలేదన్నారు. ఈ విషయంపై ప్రభుత్వం ఎటువంటి వివరణ ఇవ్వలేదని, అధికారిక ప్రకటన చేయలేదని, ఇది ఆర్థిక శాఖ బాధ్యత రహితమేనని విమర్శించారు. నూటికి 90% ఉద్యోగులు, పెన్షనర్లు, హౌసింగ్ లోన్లు, పిల్లల ఎడ్యుకేషన్ లోన్లు, వెహికల్ లోన్లు, ఇంటి అద్దెలు, ఆరోగ్య సంరక్షణకు వైద్య ఖర్చులు ఉంటాయని, నెల మొదటి రోజున జీతాలు రాకపోవడంతో ఉద్యోగుల జీవన ప్రమాణాలపై ప్రభావం పడుతుందని వారు ఆందోళన వ్యక్తం చేశారు.